శోభన్ బాబు చిత్రమాలికలో భాగంగా శోభన్ బాబుతో నటించిన ప్రముఖ హీరోయిన్ల గురించి, ఆయా చిత్రాల గురించి తెలుసుకుంటున్నాం కదా. ప్రముఖ నటీమణులు జయసుధ, విజయశాంతిలతో కలిసి శోభన్ బాబు వెండితెరను పంచుకున్న కొన్ని విజయవంతమైన చిత్ర విశేషాలను ఈ 31వ సంచికలో ప్రస్తావించుకుందాం. ముందుగా జయసుధ శోభన్ బాబు కాంబినేషన్లో వచ్చిన చిత్రాల గురించి మాట్లాడుకుంటే 1975లో శోభన్ బాబుతో హీరోయిన్గా జయసుధ నటించిన చిత్రం సోగ్గాడు సూపర్ డూపర్ హిట్ అయి శోభన్ బాబును సోగ్గాడు శోభన్ బాబుగా మార్చివేసింది. ఆ తరువాత 1995లో వచ్చిన ఆస్తి మూరెడు ఆశ బారెడు చిత్రం వరకు వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన చిత్రాలన్నీ ప్రేక్షకులకు అంతులేని వినోదాన్ని పంచాయి. వీటిలో మచ్చుకు కొన్ని చిత్రాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శోభన్ బాబు చలనచిత్ర జీవితంలో కని విని ఎరుగని రీతిలో చరిత్ర సృష్టించిన చిత్రం సోగ్గాడు. కె బాపయ్య దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా మాసు సినిమాలకు ప్రతీకగా నిలిచింది. శోభన్ బాబు మరదలుగా జయసుధ, శోభన్ బాబును వివాహమాడిన జయచిత్ర మధ్య నడిచే కథే సోగ్గాడు. తస్సాదియా అనే ఊతపదంతో ఆ రోజుల్లో శోభన్ బాబు చేసిన నటనకు జయసుధ, జయచిత్రల గ్లామర్ తోడై ఆ చిత్రం ఆబాల గోపాలాన్ని అలరించింది. ఈ సినిమా తరువాత దాదాపు 2 దశాబ్దాల పాటు ఇద్దరు భామల మధ్య నలిగే అందాల నటునిగా శోభన్ బాబు వెండితెరను ఏలారంటే అతిశయోక్తి కాదు. ఈ సినిమాలో శోభన్ బాబు జయసుధలపై చిత్రీకరించిన చలివేస్తోంది చంపేస్తోంది అనే పాటతో పాటు అవ్వా బువ్వా కావాలంటే అనే పాట ఆ కాలంలో యువ హృదయాలను గిలిగింతలు పెట్టాయి. ఈ చిత్రంతో జయసుధకు గ్లామర్ హీరోయిన్గా మంచి పేరు వచ్చింది. వి మధుసూదన్ రావు దర్శకత్వంలో శోభన్ బాబు, జయసుధ జంటగా నటించిన జూదగాడు సినిమా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మంచి కలెక్షన్లు తెచ్చిపెట్టింది. అదేవిధంగా జయసుధ, జయప్రదలు పోటాపోటీగా నటించిన మండే గుండెలు సినిమా మంచి ప్రేక్షకాదరణ పొందింది. 1976లో రాజా, మొనగాడు చిత్రాలు విడుదల కాగా మొనగాడు చిత్రంలో శోభన్ బాబు మంజులతో పాటు జయసుధ ప్రధాన పాత్రలో నటించి మెప్పించారు. ఆ తరువాత కె విశ్వనాథ్ దర్శకత్వంలో జయసుధ, జయప్రద నటించిన జీవిత నౌక సినిమా 1977లో విడుదలై బహుళ ప్రజాదరణ పొందింది. చల్లనమ్మే భామనోయి అంటూ శోభన్ బాబును ఆట పట్టించే పాటలో జయసుధ హావభావాలు ప్రేక్షకులను గిలిగింతలు పెట్టాయి. 1978లో శోభన్ బాబుతో జయసుధ నటించిన నాయుడు బావ, కాలాంతకులు, మల్లెపువ్వు సినిమాలు విడుదలయ్యాయి.
ప్యాసా అనే హిందీ చిత్రానికి రీమేకుగా రూపొందిన మల్లెపువ్వు సినిమాలో శోభన్ బాబు, లక్ష్మితో పాటు జయసుధ ప్రధాన పాత్ర పోషించారు. ఈ సినిమాలో జయసుధ, శోభన్ బాబులపై చిత్రీకరించిన చకచక సాగే చక్కని బుల్లెమ్మ, ఓహో లలిత నా ప్రేమ కవిత, మరు మల్లెయ కన్నా తెల్లనిది అనే పాటల్లో శోభన్ బాబు, జయసుధల కెమిస్ట్రీ బాగా వర్కౌట్ అయ్యింది. ఇక నాయుడుబావ సినిమా విషయానికి వస్తే నాయుడుబావగా శోభన్ బాబు, అనుకోని పరిస్థితుల్లో అతన్ని వివాహమాడిన జయసుధ, అతన్ని ప్రేమించిన మరదలు జయప్రద మధ్య కొనసాగిన నాటకీయ పరిణామాలు ప్రేక్షకుల మధ్య ఉత్కంఠను రేపాయి. 1981లో శోభన్ బాబు, జయసుధ జంటగా నటించిన ఇల్లాలు, సంసారం సంతానం, ఘరానా గంగులు సినిమాలు విడుదలయ్యాయి. వీటిలో ఇల్లాలు, ఘరానా గంగులు చిత్రాల్లో శోభన్ బాబు, జయసుధతో పాటు శ్రీదేవి నటించారు. కాగా ఇల్లాలు సినిమా మంచి హిట్ అయింది. ఆస్తిపాస్తులతో ధనవంతుల ఇంట్లో పుట్టి పెరిగిన అహంకారపూరితమైన అమ్మాయిగా ఇల్లాలు చిత్రంలో జయసుధ నటన తారాస్థాయికి చేరిందని చెప్పవచ్చు. ఓ బిడ్డ పుట్టాక భర్తతో ఇమడలేనంటూ అహంభావంతో కాపురాన్ని కాలదన్నుకుంటుంది. ఆ పరిస్థితుల్లో శోభన్ బాబును రెండో పెళ్లి చేసుకున్న శ్రీదేవి ఆ బిడ్డని కన్న తల్లిలా చేరదీసి పెంచుతుంది. ఇలా కన్న పాశంతో జయసుధ, పెంచిన మమకారంతో శ్రీదేవి మధ్య చైల్డ్ సెంటిమెంటుతో నడిచిన ఈ కథలో శోభన్ బాబుతో పాటు జయసుధ, శ్రీదేవిల నటన ఈ చిత్రాన్ని విజయతీరాలకు చేర్చింది. 1982లో శోభన్ బాబు, జయసుధ జంటగా నటించిన చిత్రాలు కోరుకున్న మొగుడు, ఇల్లాలి కోరికలు మంచి విజయాన్ని సాధించాయి. ఆ తరువాత 1983, 84 సంవత్సరాల్లో శోభన్ బాబు, జయసుధ జంటగా నటించిన రాజకుమార్, ఇద్దరు దొంగలు, పుణ్యం కొద్దీ పురుషుడు, జగన్, దండయాత్ర, భార్యామణి, దానవుడు వంటి సినిమాలు విడుదలయ్యాయి. వీటిలో మంచి విజయాన్ని సాధించిన ఇద్దరు దొంగలు సినిమాలో శోభన్ బాబు పక్కన జయసుధ నటించి మెప్పించారు. 1985లో విడుదలైన మహాసంగ్రామం, మాంగళ్యబలం చిత్రాల్లో శోభన్ బాబు, జయసుధ జంటగా నటించారు. 1986లో వీరిద్దరి కాంబినేషన్లో జీవనరాగం, ధర్మపీఠం దద్దరిల్లింది, విజృంభణ విడుదల కాగా ఆ తరువాత 8 ఏళ్ల విరామం అనంతరం 1994లో శోభన్ బాబు, జయసుధ జంటగా జీవిత ఖైదీ, 1995లో ఆస్తి మూరెడు ఆశబారెడు చిత్రాలు తెరకెక్కాయి.
శోభన్ బాబు జయసుధ కాంబినేషన్లో వచ్చిన చిత్రాలను గమనిస్తే సోలో హీరోయిన్గా రాణించడంతో పాటు ఇతర హీరోయిన్లతో కలిసి నటించిన చిత్రాల్లో కూడా జయసుధ పోటా పోటీగా నటించి మెప్పించడంలో సహజ నటిగా ఆమెకు ఆమె సాటి. మొత్తం మీద శోభన్ బాబు జయసుధ కాంబినేషన్లో 1975 నుంచి 1995 వరకు దాదాపు 2 దశాబ్దాల్లో వచ్చిన సుమారు 30కి పైగా చిత్రాలు ప్రేక్షకుల మనసులను దోచుకున్నాయనడంలో సందేహం లేదు. అదేవిధంగా విజయశాంతి కూడా 1981 నుంచి 1989 వరకు శోభన్ బాబుతో దాదాపు 10కి పైగా సినిమాల్లో నటించారు. వీటిలో పండంటి జీవితం, అభిమన్యుడు, దేవాలయం, శ్రీవారు, శ్రావణ సంధ్యా చిత్రాలు వాణిజ్యపరంగా విజయవంతమయ్యాయి. విజయశాంతి శోభన్ బాబుతో మొదటి చిత్రంగా పండంటి జీవితం సినిమా 1981లో తాతినేని రామారావు దర్శకత్వంలో రిలీజ్ అయింది. శోభన్ బాబు తండ్రి కొడుకులుగా ద్విపాత్రాభినయం చేయగా కొడుకు పాత్రకు ప్రేయసిగా విజయశాంతి నటించారు. ఈ సినిమాలో తగ్గు బుల్లెమ్మ తగ్గు అనే యుగళ గీతంలో శోభన్ బాబు విజయశాంతి కెమిస్ట్రీ అద్భుతంగా సింక్ అయింది. శోభన్ బాబు, విజయశాంతి, రాధిక కలిసి నటించిన అభిమన్యుడు చిత్రం 1984లో విడుదలైంది. ఇక 1985లో శోభన్ బాబు విజయశాంతి కాంబినేషన్లో దేవాలయం, ఊరికి సోగ్గాడు, శ్రీవారు చిత్రాలు విడుదలయ్యాయి. నమామి నాగాభరణ అంటూ సాగిన దేవాలయం సినిమాలోని గీతంలో విజయశాంతి చేసిన శాస్త్రీయ నృత్యం ప్రేక్షకులను అద్భుతంగా ఆకట్టుకుంది. అదేవిధంగా శ్రీవారు సినిమాలో ఆలు మగలు పాలు తేనై అనే యుగళగీతం విజయశాంతి శోభన్ బాబు కాంబినేషన్లో సంగీతాభిమానులను ఆకట్టుకుంది. రాజాచంద్ర దర్శకత్వంలో విజయవంతమైన జీవన పోరాటం సినిమా కథాంశంలో భాగంగా ప్రేమ అపార్థాల మానసిక సంఘర్షణల మధ్య నడిచే ప్రేమికుల పాత్రల్లో శోభన్ బాబు విజయశాంతి నటన ఉత్కంఠభరితంగా సాగింది. సక్కనోడు సినిమాలో కెవి మహదేవన్ సంగీత దర్శకత్వంలో రూపొందిన సీతమ్మ వాకిట్లో సిరిమల్లె తోట అంటూ సాగిన యుగళగీతంలో శోభన్ బాబు విజయశాంతి నటన ప్రేక్షకుల మన్ననలను అందుకుంది.
ఇక 1987లో రిలీజైన కళ్యాణ తాంబూలం, 1988లో దొంగపెళ్ళి, 1989లో రిలీజైన దొరికితే దొంగలు సినిమా వరకు శోభన్ బాబు విజయశాంతి కాంబినేషన్ చిత్రాలు కొనసాగాయి. మొత్తం మీద శోభన్ బాబు విజయశాంతి కలిసి నటించిన చిత్రాలు క్రేజీ కాంబినేషన్గా ప్రేక్షకుల మదిలో నిలిచిపోయాయి. ఇంతవరకు మనం తెలుగు చలనచిత్ర సీమలోని ప్రముఖ నటీమణులైన జయసుధ, విజయశాంతిలతో కలిసి శోభన్ బాబు నటించిన కొన్ని సినిమాల గురించి ఈ 31వ ఎపిసోడ్లో తెలుసుకున్నాం కదా. శోభన్ బాబు చిత్రమాలికలో భాగంగా వచ్చే సంచికల్లో శోభన్ బాబు ఇతర హీరోయిన్లతో కలిసి నటించిన చిత్రాల గురించి ప్రస్తావించుకుందాం. నమస్కారం.